నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు వీడియోలో అండి, నిజంగా ఎవరైతే కనుక ఒక కష్టంతో, ఒక సమస్యతో, బాధతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే వారాహి భక్తురాలు ఒక ఆవిడండి, నిజంగా అక్క నేను నిష్ఠతో నమ్మకంతో అమ్మవారిని కోరుకున్నప్పుడు అమ్మవారు నాకు కలలో కనిపించి ఒక మంత్రాన్ని ప్రసాదించారక్క. ఆ మంత్రాన్ని నాకు కష్టం వచ్చినప్పుడల్లా నేను 11 సార్లు అనుకుంటాను అని చెప్పి ఒక ఆవిడ మనకి చెప్పడం అనేది జరిగిందండి. ఇంకా మంత్రం ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా మరొక 10 మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు ఇంకొక 10 మందికి తెలియజేస్తే ఆ పుణ్యం అనేది మనకే దక్కుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీకు ఎవరికైనా సరే పర్సనల్గా సమస్యలు ఉండి అవి ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లంటే ఈయన కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు మాత్రమే కాకుండా పర్సనల్ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా ఈ గురువుగారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ గురువుగారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉందండి. ఇంకా ఈ గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన రోజు కూడా అమ్మవారికి ఎలా పూజలు చేయాలి, ఎలాంటి మంత్రాలను అనుకుంటే కనుక మనకి ఎలాంటి కష్టం అనేది తీరుతుంది అని చెప్పి మనం అనేక రకాల పరిహారాలను తెలియజేస్తూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు ఒక భక్తురాలు తమ కష్టాల గురించి బయటపడడం కోసం, అక్క నేను ఈ మంత్రాన్ని ఇంతకుముందు మీరు తెలియజేశారు, నేను అనుకున్నానక్క, నాకు చాలా బాగా ఉపయోగపడింది అని. నిజంగా అండి ఒక్కొక్క మంత్రం మనం ఒక్కొక్క విషయానికి మనకి ఈ మంత్రం అనుకుంటే మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు వారాహి ముద్ర గురించి, వజ్రఘోషం అనే మంత్రం గురించి తెలియజేశామండి. ఆ తర్వాత నుంచి అందరూ కూడా, ఎందువల్లంటే ఆ ముద్ర ఎప్పుడైతే కనుక ఉపయోగించామో, వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకున్నామో అప్పుడు 5 నిమిషాలలోనే అమ్మవారు అద్భుతాలను చూపించారండి. అందువల్ల అప్పటి నుంచి కూడా అండి చాలామందికి వారాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు కూడా అమ్మవారిని మొక్కడం అనేది ప్రారంభించారు. ఇంకా అలా ఉన్నప్పుడు అక్క అసలు వారాహి అమ్మవారిని పూజించవచ్చా, అమ్మవారి ఫోటో మా ఇంట్లో లేదు, మేము ఇంతవరకు పూజించలేదు. కొంతమంది అయితే భయపడుతున్నారు, అక్క మా ఇంట్లో మా అత్తగారు వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మా అమ్మగారు వాళ్ళు ఒప్పుకోవటం లేదు, అమ్మవారి ఫోటో తీసుకొస్తే కనుక అమ్మవారి ఉగ్రదేవత కాబట్టి పెట్టుకోవచ్చని. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉన్నప్పుడు అలాంటివన్నీ కూడా దాటి బయటకు వచ్చి కొంతమంది అంటే కొంతమంది కాదండి, ఎన్నో లక్షల మంది ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించడం అనేది జరుగుతుంది. అలాంటి ఒక భక్తురాలండి నిజంగా తను నమ్మకంతో వాళ్ళ ఇంట్లో అమ్మవారి ఫోటో లేకపోయినా సరే తను మనసులో అనుకుంటూ అమ్మవారికి ప్రమిదతో ఒక దీపారాధన చేసేదాన్నక్క నేను మీరు చెప్పినట్టుగా ఎర్రటి ఒత్తులు వేసి నెయ్యితో దీపారాధనని నేను ప్రతి శుక్రవారం నాడు హోరా సమయంలో చేసుకునేదాన్ని. అలాంటి సమయంలో అండి తనకి ఏంటి ప్రాబ్లం అని అంటే, తను మామూలుగా ఇక్కడ మన ఇండియాలో ఉందండి. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఫారెన్లో ఉన్నారనమాట. ఫారెన్లో ఉన్నప్పుడు అతనికి వీసా దొరకాలని చాలా రోజులు అయిపోయిందండి. ఒక అగ్రిమెంట్ వేసుకొని అక్కడికి వెళ్ళారు ఎంప్లాయీ వీసాలో. అలా వెళ్ళినప్పుడు అది కంప్లీట్ అయిపోయినప్పుడు అక్కడి నుంచి రావడానికి వాళ్ళు అనుమతి ఇంకా ఇవ్వటం లేదక్క, మాకు వీసా అనేది నిజంగా ఒకసారి ఫస్ట్ ఏదో రిజెక్ట్ అయిందంటండి. ఆ తర్వాత అక్కడి నుంచి రావడానికి ఆ తర్వాత కరోనా వచ్చిందని చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయక్క, తొందరగా రాలేకపోయారు. మా ఆయన అయితే మా హస్బెండ్కి నిజంగా హోమ్ సిక్ అనేది వచ్చేసింది. పిల్లల్ని చూడకుండా ఉండలేక, అమ్మా నాన్న వాళ్ళ అమ్మా నాన్నని వదిలేసి ఉండలేక, భార్యతో మాట్లాడడం మాత్రమే మనం చేయగలమండి. చూడాలి అని అంటే చాలా కష్టపడే వాళ్ళు అనమాట. ఎంత మనకి వీడియో కాళ్ళు, ఫోన్స్ ఉన్నా కూడా నేరుగా రావడం అనేది మనం ఇష్టపడతాం. అలాంటిది ఎన్నో సంవత్సరాలు అయిపోయిందక్క, చాలా కష్టపడుతున్నాము. అటువంటి సమయంలో నేను అమ్మవారికి రోజు కూడా ఒక 11 రోజుల పాటు ఈ మంత్రాన్ని అనుకున్నానక్క 11 సార్లు. నిజంగా నాకు ఉదయాన్నే అనుకోవాలా, సాయంత్రం అనుకోవాలా, ఎలా అనుకోవాలని కూడా నాకు తెలీదు. నాకు ఈ కష్టం వచ్చింది కాబట్టి అమ్మ దగ్గర కూర్చొని రోజు బాధపడేదాన్ని, చాలా కష్టపడ్డాను. ఒకరోజు నాకెందుకు అనిపించిందక్క ఈ మంత్రం, ఈ వీడియో నాకు కంటపడింది. ఈ మంత్రాన్ని ఇలా అనుకుంటే నాకు నిజంగా నమ్మకం అనేది కలిగిందక్క, జరుగుతుంది అని. అటువంటి సమయంలో ఈ మంత్రాన్ని నేను అనుకున్నానక్క. రాత్రిపూట పడుకునేటప్పుడు అనుకునేదాన్ని, ఉదయాన్నే లేవగానే అనుకునేదాన్ని. 11 సార్లు 11 రోజుల పాటు అనుకున్నానక్క. నిజంగా మా హస్బెండ్ దగ్గర నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వచ్చింది. ఇలా అప్రూవల్ అనేది వచ్చింది, నేను బయలుదేరి వస్తున్నాను అని. తను ఎంత సంతోషపడిందో మనం ఊహించలేమండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే అపరాజిత అశ్వారూఢ వర వరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వర వరద వారాహి నమః. అపరాజిత అనేది అమ్మవారి పేరండి. అశ్వారూఢ అనేది అమ్మవారి వాహనం పేరు. వర వరద మనకి నిజంగా వరాలను ప్రసాదించే వారాహి అమ్మవారి మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని మీకు ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా మీరు ఎన్నిసార్లు అనుకోవాలా, అలా అనుకోవాలా, అమ్మవారిని మనకి ఏమన్నా సరే ఉగ్రదేవత కాబట్టి మన ఎలా చేయకపోతే మనకేమన్నా ఆపదలు వస్తాయా అని ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా అమ్మవారికి పసిబిడ్డ మనస్తత్వం అన్నమాట. నమ్మకంతో తల్లి నన్ను కాపాడు అని ఆవిడ పాదాలు పట్టుకుంటే నిజంగా ఖచ్చితంగా కాపాడు. ఎవ్వరి వల్ల చేయలేని ఒక పనిని ఆవిడ చేయగలరండి. అంటే అక్కడ ఫారెన్లో ఉండి చాలా అవస్థపడ్డారక్క, ఎంతోమందిని మేము కాళ్ళ వెళ్ళబడ్డాము, ఇంకా ఆ భగవంతుడే ఆ తల్లే మమ్మల్ని కాపాడింది, ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము ఇక్కడ అని ఆవిడ మనకి చెప్పడం అనేది జరిగిందండి. అప్పటి నుంచి కూడా అండి చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడల్లా బాధలు అనేక మంత్రాలు ఉన్నాయండి. మనకి ఒక్కొక్క నమ్మకం ఒక్కొక్కసారి కలుగుతూ ఒక్కొక్క వీడియో ద్వారానో లేదంటే కొంతమంది ద్వారానో మన విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు ఈ వీడియో మీ కంటపడుతుంది అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఏదైనా ఒక సమస్యలో ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా చాలా క్లిష్ట పరిస్థితి అక్క, ఈ పరిస్థితి నుంచి బయటికి రావడం ఎలాగా అని ఆలోచిస్తున్నాము ప్రతి వాళ్ళు కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఒక 11 రోజుల పాటు 11 సార్లు ఈ మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా అక్క నేను 11 రోజులు వరుసగా అనుకోవాలా, లేదంటే నాకు పీరియడ్స్ అనేది ఉన్నాయక్క, నేను నాన్ వెజ్ తినేసాను, ఇలా చేసుకోవచ్చా చేసుకోకూడదా అని మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదండి. మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఎందువల్ల మనం ఇలా చెబుతున్నామనంటే వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకునేటప్పుడు చాలామంది పీరియడ్స్లో ఉన్నామక్క, స్టొమక్ పెయిన్ భరించలేక అమ్మవారిని అనుకున్నప్పుడు నాకు వెంటనే నొప్పి తగ్గిందక్క అని ఎంతోమంది గట్టిగా చెప్తున్నారండి. అందువల్ల మీరు నమ్మకంతో చేసుకోండి, మీ సమస్య నుంచి వెంటనే అమ్మవారు కష్టాలను తీరుస్తారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక 10 మందికి షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.